శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం. సో ఇది మీరు చాలా కాలంగా దేని కొరకైతే ప్రయత్నం చేస్తున్నారో అవన్నీ కూడా అనూహ్యంగా సడన్గా మీకు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా భూమికి సంబంధించిన వ్యవహారాలు, అన్నదమ్ములు ఆస్తి పంపకాల మధ్య ఉన్నటువంటి విభేదాలు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు చాలా వరకు పరిష్కారమై మీకు అనుకూలంగా తీర్పు రావడం జరుగుతూ ఉంటుంది. అష్టమంలో ఉన్నటువంటి ఈ కుజుడు అటు ధనస్థానాన్ని అటు లాభస్థానాన్ని వీక్షించడం వల్ల కుటుంబం యొక్క ఆదాయం పెరుగుతుంది, వ్యక్తిగతంగా మీకు ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా భూములు స్థిరాస్తుల విలువ పెరగడం వల్ల అయితేనే, మీకు వారసత్వంగా మీ పెద్దలు ఎవరన్నా మీకు స్థిరాస్తి మీ పేరున మార్చడం అయితేనే, లేదంటే ఏదన్నా ప్రభుత్వ పథకం ద్వారా మీకు ఏదన్నా ఒక గృహం కానీ ఇంటి స్థలం కానీ అలాట్ అవ్వడం జరిగే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వాళ్ళ యొక్క ఆదాయం పెరగడం, వ్యాపారం కూడా బాగా జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి సడన్గా మంచి వివాహ సంబంధం కుదిరి వివాహం జరగడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంది. ఎందుకంటే అటు లాభస్థానం ధనస్థానం యాక్టివేట్ అవుతుంది, అటు భార్య అటు లేదంటే భర్త, కుటుంబం సంఖ్య పెరగడం ఇవన్నీ జరుగుతాయి. దానికి గురువు కూడా ప్రస్తుతం రుజుమార్గంలో సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది కూడా మీకు వివాహానికి గురుబలం కూడా తోడవడం జరిగింది. మరి కుజుడు బలం కూడా తోడవడం వల్ల ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ప్రేమ వివాహానికి కూడా ఇది కొంతవరకు అవకాశాలు ఉన్నాయి. అయితే ఎక్కువ శాతం పెద్దలు కుదిర్చిన వివాహానికే ఎక్కువ ప్రాధాన్యత జరిగే అవకాశం ఉంది. ఒకవేళ మీరు చాలా కాలంగా ప్రేమ వ్యవహారంలో ఉంటే చాలా జాగ్రత్త పడితే తప్ప ప్రేమ వివాహం జరిగే అవకాశం లేదు. అంటే సుమారుగా ఇది ఒక రెండు సంవత్సరాలుగా ఈ స్థితి ఈ లవ్ అఫైర్లో ఉన్న వాళ్ళకి జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ వృశ్చిక రాశి వారికి. అంటే పంచమ స్థానంలో రాహుగ్రహం ఉన్నప్పుడు డిసప్పాయింట్మెంట్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది దానికి శని భగవానుడు కూడా తొందరలో ఐదో స్థానానికి వ్యా ప్రవేశించడం వల్ల ఏదన్నా మీరు ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో మేల్కొని అది వివాహం వరకు వెళ్తే తప్ప తర్వాత తర్వాత వాయిదా పడి టోటల్గా క్యాన్సిల్ అవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది ఒక సూచనగా తీసుకోండి, దాని తర్వాత ప్రయత్నం మీది. ఇక ముఖ్యంగా చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని ప్రభావంతో ఉన్నటువంటి శని భగవానుడికి రవి కూడా అక్కడ చేరడం జరిగిన దాని కారణం వల్ల మీ కుటుంబంలో ముఖ్యంగా మీ పేరెంట్స్కి మరి వాళ్ళకి ఏదైనా అనారోగ్యపరమైనటువంటి సమస్యలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే మీరు ఏదైనా ప్రభుత్వ పదవి కొరకు ప్రయత్నం చేస్తున్నా ఈ సమయంలో మీకు ఆ ప్రభుత్వ పదవి అటు వారసత్వంగా కానీ నామినేటెడ్ పోస్ట్ ద్వారా కానీ కంపల్సరీగా మీకు ప్రభుత్వ అధికారం, ప్రభుత్వ పదవి లభించే అవకాశం ఉన్నది. ఇక లాభస్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల ఏంటంటే మీరు ఇతరుల యొక్క సలహాలు విని మోసపోకుండా మీ యొక్క సొంత తెలివితేటలు, మీ యొక్క సొంత ఆలోచనలతో నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు ఇతరుల మీద ఆధారపడితే మాత్రం వారు మిమ్మల్ని రాంగ్ ట్రాక్ పట్టించి మిమ్మల్ని తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏ పనైనా సొంతగా సొంతంగానే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మనకి ఐదో స్థానంలో ఆల్రెడీ రాహుగ్రహం ఉండడం, అక్కడ శుక్రగ్రహం ఉండడం, ఇవన్నీ కూడా జాతకుడు ఏదో ఒక ప్రలోభాలకి లొంగడం వల్ల కానీ, ఏదైనా స్పెక్యులేషను, ఈ జోదం, ఏదైనా వ్యసనం, పేకాట లాంటి విషయాల్లో సడన్గా ఇరుక్కొని చాలా ఇబ్బందులకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు అటువంటి విషయాలకి జోలికి వెళ్ళొద్దు. అలాగే పరిచయం లేని వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం కానీ, వాట్సాప్ చాటింగ్ చేయడం కానీ చేయడం వల్ల కూడా కొంతవరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పరిచయం లేని వ్యక్తులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అంటే ఏ సాధారణంగా ఈ vruschika rasi వృశ్చిక లగ్నం వారు ఏంటంటే ఎదుటివారి యొక్క కష్టాలను చూసి మనం మాత్రమే వాళ్ళు సహాయపడగలం, ఇంకెవరు వాళ్ళు సహాయం చేయరు అన్న ఉద్దేశంతో పొగడ్తలకు లొంగిపోయి వాళ్ళకి ఏదో సహాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలో మీరు ఒక విధంగా అనుకుంటే వారు ఇంకొక రకంగా అనుకొని ఏదో కొత్త బంధం మీకు ఏర్పడడం, ఆ బంధం ద్వారా మీకు ఫస్ట్లో స్టార్టింగ్లో సంతోషంగా ఉన్నప్పుడు కూడా తర్వాత తర్వాత దానివల్ల అటు వైవాహిక జీవితానికి మీ యొక్క గుడ్ విల్కి దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో కొత్త పరిచయాలు పెట్టుకోవద్దు, కొత్త వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవద్దు. స్నేహం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించడం చెప్పుకోదగ్గ సూచన. బట్ ఏదైనా గురుబలం మీ మీద సంపూర్ణంగా ఉండడం చాలా వరకు అటువంటి వారికి మీరు దూరంగానే ఉంటారు. బట్ ఏదైనా పరిస్థితులు కొంతమందిని ఆ విధంగా మార్చే అవకాశం ఉంది. చాలా వరకు విద్యార్థులు ఎవరైతే ఇప్పుడు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉన్నత విద్యలకు వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో మీరు ఏదో ఒక స్కామ్లో ఇరుక్కుంటే తర్వాత తర్వాత కష్టమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రస్తుతం ఈ మార్చి నెలలో గ్రహస్థితి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే ధనాన్నిచ్చే శుక్రుడు రాహుతో కలిసి ఉండడం, అలాగే గురు శుక్రుల పరివర్తన, ముఖ్యంగా ఈ వృషభ రాశి, మీనరాశి ఈ రెండు కూడా శుక్రుని యొక్క స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రాలు అవడం వల్ల శుక్రగ్రహం లక్ష్మీ అవతారంగా భావించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ ప్రభావంలో ఏంటంటే కొద్దిగా ఫైనాన్షియల్ టైట్ ఎక్కువ ఏర్పడుతుంటుంది, విపరీతమైనటువంటి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం కాబట్టి కొద్దిపాటి రెమెడీ అమ్మవారికి చేయడం వల్ల చాలా వరకు మీరు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా స్త్రీలకి ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు, నిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి బయటపడాలన్నా మీరు ఇంచుమించుగా ఈ నెలలో వచ్చినటువంటి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం, అమ్మవారికి నైవేద్యంగా తేనె లేదా దానిమ్మ ఫలాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. ఇది అవకాశం లేని వారు ఏం చేస్తారంటే ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో సుమారుగా ఒక పన్నెండు తమలపాకులతో ఎటువంటి మచ్చలు లేకుండా మంచి రెడ్ కలర్లో ఉన్నటువంటి దానిమ్మ ఫలాన్ని ఆ టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడం వల్ల చాలా వరకు మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగే అవకాశం ఉంది. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు మీ గృహంలోనే అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి మరి ఆవు పాలు కొద్దిగా పంచదార వేసి నైవేద్యం పెట్టి మీకు కుదిరితే లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు మాత్రమే, మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించడం వల్ల కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారిని పూజ చేసినప్పుడు లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ పారాయణ చేసినప్పుడు కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా మీరు పారాయణ చేయవలసి ఉంటుంది. అంత చేయలేని వారు కనీసం శ్రద్ధగా వినడం వల్ల కూడా మీకు అమ్మవారి అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. కేవలం మీరు విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ప్రార్థిస్తేనే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, తద్వారా శుక్రగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది. కానీ కేవలం లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించినంత మాత్రాన మీకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా కూడా ఆ ఫలితం వచ్చే అవకాశం లేదు. కాబట్టి మరి సూక్ష్మంలో మోక్షం ఏంటంటే విష్ణు సహస్రనామంతో కలిపి చదవడం వల్ల మీకు సంపూర్ణ ఐశ్వర్యం, దాంతో ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.